అప్పన్న ఎక్కడ? శ్రీకాకుళం జిల్లా నిమ్మాడ గ్రామానికి చెందిన అప్పన్న అదృశ్యం సిక్కోలు రాజకీయాల్లో ఇప్పుడు ప్రకంపనలు రేపుతోంది. రాజకీయ కక్షతోనే అప్పన్నను కిడ్నాప్ చేశారంటూ ఆయన భార్య చంద్రకళ సంచలన ఆరోపణలు చేశారు. పోలీసులే అప్పన్నను తీసుకెళ్లారని శ్రీకాకుళం ఎస్పీ మహేశ్వర్ రెడ్డికి ఫిర్యాదు చేశారు చంద్రకళ. ఇటీవల దివ్వెల మాధురి, కింజరపు అప్పన్న మధ్య జరిగిన ఫోన్ ఆడియో వైరల్ అయ్యింది.
రోషన్ దగ్గరికి వెళ్తే ఏట్రా మీ వాడు రెచ్చిపోతున్నాడు, మరి ఇలాగిలాగ ఉండదురా, మరి ఇక్కడ నర్సన్నపేట దాటి వెళ్ళలేడు, ఈయన పైలు వెళ్ళిపోవాలి, కానీ మేము అందరం కూడేస్తాంరా అనేసి అన్నాడు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. శ్రీను గారిని కొడతారు.
అయితే కొడతారు అని ప్లాన్ చేస్తున్నారు బాగా.
హుహు.
మొన్న గతసారి ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉంది.
హ్మ్.
అయితే నేను అన్నాను, ఏంటి అన్నయ్య ఇది కరెక్ట్ కాదు, ఈ రోజు గొడవ వచ్చింది తిలక్ బ్యాచ్ వాళ్ళే కదా అన్నాను నేను.
హ్మ్.
అంటే అదే నీకు తెలుసారా అనేసాడు.
హ్మ్.
చెప్పుదామా నేను ఇందాక ఫోన్ చేసి చెప్పాను.
ఈ ఈ ఇన్ఫర్మేషన్ అయితే పక్కా. కొట్టడానికైతే ప్లాన్ చేస్తున్నారు. ఇదైతే పక్కా.
ప్లాన్ చేస్తున్నారు. తర్వాత ఇంకొక విషయం కూడా నాకు 2:30 తర్వాత నిమ్మాడ నుంచి మా ఊరు నుంచి మళ్ళా ఒక న్యూస్ వచ్చింది, ఎలాగైనా శ్రీనికి నిమ్మాడ జంక్షన్ లో కొట్టడానికి ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
మాధురి బయటపెట్టిన ఈ ఆడియోతో దువ్వాడ శ్రీనివాస్ వర్సెస్ ధర్మాన ప్రసాద్ మధ్య విభేదాలు తెరపైకొచ్చాయి. ఆడియో వైరల్ అయిన మర్నాటి నుంచి అప్పన్న అదృశ్యం కావడం కలకలం రేపింది. పోలీసులు సివిల్ డ్రెస్సులో వచ్చి అప్పన్నను బలవంతంగా తీసుకెళ్లారంటున్నారు చంద్రకళ. రాజకీయ కక్షలతో అప్పన్నకు ఏదైనా హాని తలపెట్టారా అనే అనుమానం, ఆందోళన వ్యక్తం చేశారు ఆమె.
సివిల్లో వచ్చారు, డ్రెస్లో వచ్చారంటే సివిల్లో వచ్చారక్క అన్నాడు. వీళ్ళు కేవలం కిడ్నాప్ చేశారు, ఎంక్వైరీకి అయితే తీసుకెళ్ళలేదు. కిడ్నాప్ చేసి ఏదో ప్రాణహాని చేస్తారని నాకు పాలిటిక్స్ పక్కన పెట్టండి, నా భర్త నాకు కావాలి, నాకు వాళ్ళతో సంబంధం లేదు, నా భర్త మెయిన్. కానీ ఈ పొలిటీషియన్ ఏదో చేశారు, మరి అతనికి ఎక్కడ ఉంచారో చంపారో ఏటో తెలియదు.
మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, పోలీసులు కన్ఫర్మ్ చేశారా ఆ సివిల్ డ్రెస్సులో వచ్చి అప్పన్నను తీసుకెళ్లిన ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరనే దానికి సంబంధించి?
ఇంకా పోలీసులు అయితే తమ దృష్టికి రాలేదు, తాము ఎవరిని పంపలేదని చెప్పేసి పోలీస్ అధికారులంతా కూడా తెలియజేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇది ఒక తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి జిల్లాలో. ఎందుకంటే ధర్మాన కృష్ణదాస్ తనపై దాడికి యత్నిస్తున్నారు, కుట్ర పన్నారని చెప్పేసి ఇటీవల ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. దానిపై ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఈ నేపథ్యంలో ఎంక్వైరీ జరుగుతున్నటువంటి క్రమంలోనే ఈ యొక్క ఎవరైతే ప్రధాన సాక్షిగా ఉన్నారో, అంటే దువ్వాడికి ప్రధాన అనుచరుడిగా ఉన్నాడు ఈ కింజరాపు అప్పన్న, అప్పన్న ద్వారానే నాకు ఈ సమాచారం వచ్చిందని కూడా దువ్వాడ శ్రీనివాస్ తెలియచేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అప్పన్న ఈ నెల డిసెంబర్ 29వ తేదీ నుంచి కనిపించకుండా పోయాడు. ఈ నేపథ్యంలోనే ఒక తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రధానంగా దీనికి సంబంధించి కీలక సాక్షిగా అప్పన్న ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కనిపించకపోవటం అందరిలోనూ, అంటే అటు ఆయన కుటుంబ సభ్యుల్లోనూ ఇటు దువ్వాడ దువ్వాడకి సంబంధించి కూడా ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఎవరు కిడ్నాప్ చేశారు, ఎవరు తీసుకువెళ్లారు అనేటువంటిది అయితే ఎంతవరకు కూడా స్పష్టత రాలేదు. మొదట వాళ్ళ మిస్సెస్ చెప్పిన దాని ప్రకారం అయితే ఇద్దరు సివిల్ డ్రెస్లో వచ్చారు. మెలియాపుట్టి మండలం కొసమాల అనేటువంటి గ్రామము, అంటే వాళ్ళ అత్తవారి ఇంటి దగ్గర అప్పన్న ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇద్దరు కానిస్టేబుల్స్ అనుకొని చెప్పి వచ్చి బైక్పై తీసుకెళ్లారు. ఇంతవరకు కూడా ఆయన రాలేదు. తర్వాత నుంచి ఫోన్ చేసినా సరే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పేసి అప్పన్న భార్య చంద్రకళ చెబుతున్నారు. తర్వాత పోలీసులను సంప్రదించినప్పటికీ కూడా తాము అప్పన్నను అదుపులోకి తీసుకోలేదని చెప్పి వాళ్ళు చెబుతున్నారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు ఉదయం ఆమె ఎస్పీని కూడా కలిసి తన భర్తని తనకు అప్పజెప్పాలని చెప్పేసి దీనిపై విచారణ జరపాలని చెప్పి ఆమె అభ్యర్థించడం జరిగింది. అయితే కింజరాపు అప్పన్న స్వగ్రామం నిమ్మాడ గ్రామం. అక్కడ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఫ్యామిలీ కూడా అక్కడే ఎప్పటి నుంచో ఏకగ్రీవంగా సర్పంచ్గా ఆ గ్రామంలో ఆ కుటుంబ సభ్యులు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కిందటి ప్రభుత్వంలో అప్పన్న దువ్వాడ శ్రీనివాస్ ప్రోద్బలంతో అప్పన్న కింజరాపు ఫ్యామిలీపై సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. అప్పటి నుంచి కూడా దువ్వాడకు అనుచరుడిగా ఆ యొక్క అప్పన్న వస్తూ ఉన్నారు. అయితే గత ఏడాదిన్నర కాలంగా నిమ్మాడను వదిలి ఆయన ఒరిస్సాకు ఫ్యామిలీతో వలస వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నారు. అయితే కొద్ది రోజుల క్రిందటే అప్పన్న జిల్లాకు రావటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన కనిపించకుండా అదృశ్యం అవటం అనేటువంటిది తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అయితే దీని మీద ఎంక్వైరీ చేయాలి, తన యొక్క భర్తకు ప్రాణహాని ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. అప్పులు కానీ ఆస్తి గొడవలు కానీ ఎటువంటి వివాదాలు కూడా భర్తకు లేవు. ఈ నేపథ్యంలో ఇది కేవలం పొలిటికల్గా జరుగుతున్నటువంటిదేని అని చెప్పి కూడా ఆవిడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Right
ఈ నేపథ్యంలో తన భర్తకు ఎటువంటి హాని జరగకుండా తిరిగి క్షేమంగా అప్పచెప్పాలని కూడా ఆమె పోలీసుల్ని అభ్యర్థించినటువంటి పరిస్థితి.
right Srinivas.